ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది. ఎవరైనా సరే వివాహమే చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతాన భాగ్యం కలగలేదు అనుకున్నటువంటి వారికి మరి ఈ మాసంలో వాటికి సంబంధించినటువంటి శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా శ్రీకృష్ణుణ్ణి ఆరాధించటము, అలాగే బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా సింధూరాన్ని ధరించి వెళ్ళడము, లేదా కుంకుమ పువ్వుతోటి తిలకము అని అంటారు, కుంకుమ పువ్వు తిలకము అనేటువంటిది అది కొంచెం ఇట్లా నుదుటన ధరించి వెళ్ళటం వలన అంత పాజిటివ్ ఎనర్జీని తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ మాసం ఒక అదృష్టము అనేటువంటిది కూడా ఉంటుంది. చాలా చక్కగా కలిసి వస్తుంది. ప్రతి గురువారం కూడా దత్తాత్రేయుడి దర్శనము అనేది చేసుకురావటం చాలా మంచిది. మేధా దక్షిణామూర్తి దర్శనము ఇవి వీరికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య అష్టకము, కృష్ణాష్టకము ఈ రెండిటిని చదవటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ మాసము కలిసి వచ్చేటువంటి మాసము. అలాగే స్వగృహం కోసం అని చెప్పేసి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా వాటికి సంబంధించినటువంటి ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పరీక్షలు ఏవైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, టెన్త్ కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఏవైనా ఎగ్జామ్స్ రాసినటువంటి వారికి మంచి రిజల్ట్ అనేటువంటిది కూడా మరి వీరికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.